ఎప్పుడు ఒకే విధమైన బోండాలు కాకుండా ఒక్కసారి ఈ విధంగా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ చేసి ఇవ్వచ్చు. పిల్లలు పెద్దలు ఇష్టంగా అయితే తినేస్తారు. ఇవి ఏం పునుగులో తెలుసా? మిగిలిన అన్నంతో చేసిన పునుగులు. చూసారు కదా, లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. మరి మిగిలిన అన్నంతో పునుగులు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్తో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా?
మిగిలిన అన్నంతో అయితే చేయబోతున్నాను.
మిగిలిన అన్నంతో ఎప్పుడు పులిహోర అలాంటివి కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. మిగిలిన అన్నంతో అయితే bondalu లేదా పునుగులు అయితే చేయబోతున్నాను. మరి మిగిలిన అన్నంతో పునుగులు ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మిగిలిన అన్నంతో ఎప్పుడు పులిహోర అలాంటివి కాకుండా ఒక్కసారి ఇలా ఈ విధంగా పునుగులు అయితే చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. నాకు నైట్ అయితే అన్నం మిగిలిపోయింది అనమాట. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మిగిలిన అన్నంని రెండు కప్పులు అయితే తీసేసుకుంటున్నాను నేను. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి 2 కప్పుల అన్నాన్ని అయితే వేసుకోవాలి. 2 కప్పుల అన్నాన్ని అయితే మిక్సీ జార్లోకి వేసేసుకున్నా చూడండి. 2 కప్పుల అన్నానికి కప్పు కంటే కొంచెం తక్కువ పెరుగు అయితే తీసుకుంటున్నా చూడండి. ఇలా ఈ విధంగా మిక్సీ జార్లోకి ఈ పెరుగును కూడా వేసేసుకొని అవసరమైతే కొంచెం నీళ్ళు అయితే వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఒకసారి మొత్తం ఇలా స్పూన్తో కలిపేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం దీన్ని. ఇలా ఇంకొక బౌల్ అయితే తీసేసుకుని ఇలా పట్టేసుకున్న పిండిని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము.
ఇలా అన్నం పట్టేసుకున్న తర్వాత ఇందులోకి గోధుమ పిండి అయితే వేసుకుందాము. హాఫ్ కప్పు గోధుమ పిండి, హాఫ్ కప్పు బియ్యం పిండి. లేదు అంటే మీరు మొత్తం గోధుమ పిండి అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా బియ్యం పిండి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఫస్ట్ నీళ్ళు అనేది ఏమి వేసుకోకుండా ఫస్ట్ ఇలాగే కలిపేసుకోవాలి అండి. ఈ విధంగా మనకు నీళ్ళు అవసరం అనిపిస్తే అప్పుడు వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి ఈ విధంగా. ఇందులోకి మనం ఉప్పు అయితే వేయలేదు కదా, ఉప్పు వేసుకుందాం. ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు.
అలాగే కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ అంతా జీలకర్ర అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఇవి రెండు కూడా చిన్నగా ఇలా కట్ చేసేసుకొని వేసుకోవాలి చూడండి. ఇలా కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు కొంచెం గట్టిగా ఉంది కాబట్టి కొంచెం నీళ్ళు అనేది వేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాం చేత్తో. ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. మనం bondalu ఏ విధంగా అయితే వేస్తామో పిండి వచ్చేసి అలా ఉండాలి చూడండి. ఇలా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని మరొకసారి కలిపేసుకుందాం. నీళ్ళు అనేది ఒకేసారి వేసుకోకుండా చూసుకొని వేసుకోవాలి, మరి జారుగా అవుతుందన్నమాట పిండి వచ్చేసి. ఇలా ఈ విధంగా ఉండాలి చూడండి, మనకి పిండి వచ్చేసి ఇలా ఉండాలి. ఇప్పుడు మనం ఇంకా డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకొని ఈ పునుగులు వేసేసుకోవడమే. మరి కొద్దిసేపు నానాల్సిన పని అయితే లేదు, వెంటనే కలిపేసుకొని చేసేసుకోవడమే ఈ పునుగులు వచ్చేసి.
ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే పెట్టేసుకొని ఇంకా పిండిని మరొకసారి బాగా కలిపేసుకోవాలి అండి. మళ్ళీ ఒకసారి బాగా చూసారు కదా, మనకి ఈ విధంగా ఉంటే మనకు పిండి కరెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు మనం పునుగులు అయితే వేసేసుకుందాం. ఇంకా ఇలా ఆయిల్ అనేది వేడెక్కిన తర్వాత ఈ పునుగులు చిన్న చిన్నగా వేసేసుకుందాము. మనము బోండాల టైప్ వేసేసుకున్నాం అనుకోండి, లోపల కొంచెం పచ్చిగా ఉంటాయి అన్నమాట. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే లోపల బాగా కాలుతాయి. ఇలా ఈ విధంగా ఇంకా పునుగులు అనేవి ఎన్ని అయితే పడతాయో అన్నీ ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా ఇంకా అన్నీ కూడా ఎన్ని అయితే పట్టాయో ఇంకా అన్నీ ఈ విధంగా వేసేసుకొని ఈ పునుగులు వచ్చేసి పెద్ద మంట మీదనే ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్లో పెట్టేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి ఈ పునుగులు వచ్చేసి.
మధ్య మధ్యలో కదుపుకుంటూ రెండు వైపులా కూడా డీప్ ఫ్రై చేసేసుకోవాలి చూడండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఇంకొక కొంచెం కలర్ అయితే చేంజ్ కావాలి. మధ్య మధ్యలో ఇలా కదుపుకుంటూ ఉండాలి, మరి లేదంటే ఒకే సైడే కాలుతాయి అన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవు. ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇంకా పునుగులు అయితే తీసేసుకోవడమే చూడండి. ఇలా ఆయిల్ పోయే వరకు అయితే పెట్టేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఇవి వచ్చేసి హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇంకా నూనె పోయే వరకు పెట్టేసుకొని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇంకా మిగతా పునుగులు కూడా సేమ్ ఇందాక ఎలా వేసుకున్నామో అలాగే వేసేసుకోవాలి. ఇవి వచ్చేసి హై ఫ్లేమ్లోనే చూడండి, మరి మర్చిపోకూడదు. మనం మీడియంగా పెట్టామనుకోండి నూనె అనేది ఎక్కువ పీల్చేస్తాయి. ఇంకా ఇదే విధంగా ఎన్నైతే పడతాయో ఇంకా అన్నీ కూడా చిన్న చిన్నగా వేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా వెంటనే కదపకుండా మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత కదుపుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మధ్య మధ్యలో కదుపుకుంటూ రెండు వైపులా కూడా బాగా ఫ్రై అయ్యేలాగా కాల్చుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు. ఇలా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా సేమ్ ఇందాక ఎలా కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చుకున్నామో అలాగే కాల్చేసుకుందాం ఇవి కూడాను. ఇలా ఇంకా ఆయిల్ అంతా పోయిన తర్వాత తీసేసుకోవడమే చూడండి. ఎంతో టేస్టీగా ఉండే మిగిలిన అన్నంతో పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఎంతో టేస్టీగా ఉండే పునుగులు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంకా ఇందులోకి అయితే నేను చట్నీ అయితే చేసేసుకున్నాను. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల చూసారు కదా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇలా ఈ విధంగా అయితే చేసేసుకోండి మిగిలిన అన్నంతో. ఇంకా టేస్ట్ చూసేద్దాము.
చాలా అంటే చాలా బాగున్నాయి. మిగిలిన అన్నంతో పునుగులు మటుకు సూపర్ ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన అన్నంతో పునుగులు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.